12th అయిపోయాక 1991లో నాకు సిబిఐటిలో సిఎస్సి సీట్ ఉండే. నేను అదే టైంలో మా అమ్మ వాళ్ళకి చెప్పకుండా నేను ఎన్డీఏ ఎగ్జామ్ రాశాను. అండ్ కాలేజ్ జాయిన్ అయ్యి కాలేజ్ మొదలుపెట్టి దాని తర్వాత మా నాన్న దగ్గరికి వెళ్ళి నాకు ఇంజనీర్ అయ్యేది లేదు, నేను ఈ దేశం కోసం ఏమైనా చేస్తాను, I will go to NDA అని సిఎస్సి సీట్ వదిలిపెట్టేసి నేను ఏ రోజైతే ఎన్డీఏకి వెళ్తా అన్నానో ఆ రోజు నేను మా ఇంట్లో ఒక్కడినే కొడుకుని. అండ్ మాకు ఆగే పీచే మతలబ్ కోయి ఫౌజ్ మే నహీ థే. అంటే అసలు army అనే దాని గురించే తెలీదు. మా అమ్మ నిలబడి అంది, ఒక్కడే కొడుకు కష్టపడి కన్నాను, ఎట్లా పంపించాలరా నిన్ను అని. అయితే మా నాన్న ఏదో అన్నాడు అనమాట వెనక నుంచి, మరి పంపించకపోతే భరత్ అని పేరు ఎందుకు పెట్టుకున్నావు, దేశం పేరు ఎందుకు పెట్టుకున్నావు వీడికి అని. My mother was not happy sending me to the army. వీడు చచ్చిపోతాడు, ఒక్కడే కొడుకు, ఇవే కదా మనకు ఉండే భయాలు. But she sent me. So నేను ఈ దేశం కోసం కొంచెం సేవ చేయగలిగాను అంటే మా అమ్మ ఇచ్చిన ధైర్యం నాకు లేకపోతే, మా అమ్మ నా ముందు ఆ రోజు ఏడ్చి నా చేతులు పట్టుకొని వద్దు బాబు వెళ్ళకు అని ఉంటే నేను వెళ్ళేవాడిని కాను. సో అసలు sacrifice ఎవరిది? మా అమ్మగారిది.